అందరికీ నమస్కారం. ఇవాళ ఇవాళ ఈ ప్రెస్ మీట్ కి కారణము జనరల్ కాంగ్రెస్ పాలిటిక్స్, ఇంకా స్పెసిఫిక్ అంటే వాళ్ళ ఎజెండా, వాళ్ళ మేనిఫెస్టో బేస్డ్ పాలిటిక్స్, ఈ నేషనల్ ఎజెండా, నేషనల్ మేనిఫెస్టో దానికి ఎంత దగ్గరగా ఉంది, ఎంత దూరంగా ఉంది, వీళ్ళు ఎంత దాన్ని ఉద్ధరిస్తారో అది, ఇంకా వీళ్ళది వీళ్ళ ఏఐఎంఐఎంతో దోస్తి, అది మీరు మూడు రోజుల నుంచి డిఫరెంట్ వర్షన్స్ లో వస్తూనే ఉంది. ఇవాళ ఇంకొంచెం అది ఖచ్చితంగా టార్గెట్ పట్టుంది అని ఇవాళ ఇంకొంచెం అది మనకు ఆ దాని అవుట్పుట్, అవుట్కమ్, దాని ఎవిడెన్స్ ఇంకొంచెం దొరికింది. అయితే నిన్ననే మీరు ఇనుంటారు, ఇవాళ వచ్చిన న్యూస్ ఏంటంటే కాంగ్రెస్ గృహజ్యోతి, గృహజ్యోతి కొత్త దరఖాస్తులు, కొత్త దరఖాస్తులు ఇక్కడ ఇంపార్టెంట్. గృహజ్యోతి కొత్త దరఖాస్తులు ఆపేసిందంట. ఇంకా ఆ యువ న్యాయం కింద ఎన్నో జాబులు రిక్రూట్మెంట్ కింద భర్తీ చేసిందంట. మ్యాండేటరీ కాకుండా ఏదో అవసరం అయితే వాడుకుంటాం, లేకుంటే లేదనేది కాదు. చాలా ఇళ్లలో ఇది మ్యాండేటరీ రిక్వైర్మెంట్. ఈ మ్యాండేటరీ రిక్వైర్మెంట్లను ఆడవాళ్ళు ఎక్కడి నుంచి భర్తీ చేసుకోవాలి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పాలి. ఈ గ్యారంటీలు వారంటీలు ఏమి ఇచ్చేయకపోగా, ఏమి దాంట్లో చేయకపోగా ఫోన్ ట్యాపింగ్ అనే ఒక భూతాన్ని పట్టుకున్నారు. సరే, ఫోన్ ట్యాపింగ్ ఇప్పుడు మన పక్క రాష్ట్రం వాళ్ళనే మనం ఇప్పటి వరకు చాలా సార్లు అనుకుంటూ వచ్చినాం. గవర్నమెంట్లోకి వచ్చినప్పుడు మీరు ప్రజలకు ఏం చేస్తారో అది ఫస్ట్ చేయండి, మీ మీ ఈక్వేషన్స్ తర్వాత చూసుకోండి అని చెప్పేసి. ఇక్కడ ఒక్క గ్యారంటీ కూడా పూర్తి కాకపోగా హంది మీద ఏడుసుడు, బీజేపీ పైసలు ఇస్తలేదని చెప్పేసి, లేకపోతే ఆ ఇప్పుడు మొన్నటిదాకున్న టిఆర్ఎస్ మొత్తం బుక్కేసింది అని చెప్పేసి. మళ్ళీ మీరేం చేస్తున్నట్టు లాస్ట్ నాలుగు నెలల నుంచి అంటే మీతోనే ఆ వందో రోజు మన బషీర్బాగ్ ప్రెస్ క్లబ్ లో ప్రెస్ మీట్ పెట్టి మీతో మాట్లాడిండ్రు. ఏం చెప్పిండ్రో మీరు చెప్పాలి నాకు. అంటే అది అందరం చూసినాము, ఏమి గ్యారంటీలు ఎప్పుడు స్టార్ట్ చేసిండ్రు, ఎప్పుడు పూర్తి చేయబోతుండ్రు, ఎప్పుడు అది కంప్లీట్ అవుతుందని. ఇంకోటి, యువ న్యాయం గృహలక్ష్మి అట్కెక్కింది, అది మనము క్లియర్ గా రాసుకోవచ్చు. గృహలక్ష్మి, గృహజ్యోతి, గృహజ్యోతి అటుకెక్కింది. వాళ్ళు స్టార్ట్ చేసిండ్రట, ప్రోగ్రామ్ ని స్టార్ట్ చేసిండ్రట. స్టార్ట్ చేసిన తర్వాత ఇప్పుడు ఎలక్షన్ కోడ్ అనే నెపంతో ఆపేసిండ్రట, అటుకెక్కింది. ఇప్పుడు యువ న్యాయంకి వస్తాం. యువ న్యాయంకి వచ్చినప్పుడు న్యూస్ ఏంది, ముప్పై వేల మంది అన్ఎంప్లాయిడ్ యూత్ ని, అంటే ఎగ్జామ్లు రాసిన నిరుద్యోగులను ఎగ్జామ్ల రిజల్ట్స్ కోసం, వేరియస్ రిక్రూట్మెంట్ లో ఎగ్జామ్ల రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తున్న నిరుద్యోగులను మేము భర్తీ చేసినాము. ఎల్బీ స్టేడియంలో మేము ఆ వాళ్ళకు అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇచ్చినామని చెప్పేసి. ఆ అపాయింట్మెంట్ ఆర్డర్స్ లీగల్, అంటే హైకోర్టులను లేకపోతే ఇంకో కోర్టులను లీగల్ హర్డల్స్ ని దాన్ని కంప్లీట్ చేసుకొని ఇచ్చిన ఆర్డర్లు. ఏం లీగల్ హర్డల్స్ మీరు ఇది చేసుకుండ్రు? ఏం లీగల్ హర్డల్స్ అంటే చెప్పాలా అది? ఎందుకంటే హైకోర్టులో ఫెయిల్ చేసిండని అనుకుంటున్నారు, కానీ ఎంతమంది అభ్యర్థులను అన్యాయం చేసిండ్రు, ఎస్పెషల్లీ ఆడవాళ్ళను, ఎస్పెషల్లీ ఎంతమంది ఆడవాళ్ళ ఆడ అభ్యర్థులను అన్యాయం చేసిండ్రో వీళ్ళే చెప్పాల. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతం ఆనరబుల్ కోర్టులలో కోర్టులలో వీళ్ళకి అగేన్స్ట్, రిక్రూట్మెంట్లకు అగేన్స్ట్ ఉన్న కేసులు వీళ్ళు కంప్లీట్ చేస్తలేరు. రోజు ఒక కొత్త కేసు ఫైల్ అవుతుంది. వీళ్ళేమో యువ న్యాయం కింద ఇప్పుడు ఇంకోటి, ఇప్పుడు నేషనల్ మేనిఫెస్టో కదా, యువ యువ రోష్ని యువ రోష్ని కింద ఐదు వేల కోట్లు శాంక్షన్ చేసి అందరికీ internship, apprenticeship, public sector corporations, quasi public sector corporations plus private sector corporations లో కూడా అని అంటున్నారు. ఎట్లా చేస్తారు? చెయ్యండి. It's it's a very good. ఎంపీలు ఖర్చు పెట్టాలా, దానికి వాళ్ళు లెక్కలు చూపెట్టాలా, ఎమ్మెల్యేలు కూడా ఖర్చు పెట్టాలా, లెక్కలు చూపెట్టాలా. మళ్ళా పది లక్షలు కాంగ్రెస్ ఇచ్చుడేంది అంటే అది పిచ్చం కాదు కదా, చారిటీ కాదు కదా, రైట్ఫుల్లీ రావాల్సిన డబ్బులు కదా. పది కోట్లు, సారీ పది కోట్లు కాంగ్రెస్ ఇచ్చుడేంది, కాంగ్రెస్ లో ఐదు కోట్లు కాంగ్రెస్ పార్టీ తీసుకున్నాడేంది నాంపల్లి అభివృద్ధి కోసము? ఎందుకంటే నాకు తెలిసి, అంటే మీరు చెప్పాలి, నాంపల్లి కాంగ్రెస్ అయితే గెలవలేదు కదా. ఫోన్ ట్యాపింగ్ అని న్యూస్ మొత్తం అదే. మీరు ఫోన్ ట్యాపింగ్ కిందికి రండి, అంటే like you go to the depths of it. Phone tapping complete గా ఏమైందో, ఎంతమందిని ఇది చేసిందో, illegal phone tapping, legal phone tapping ఉంటది, ఇల్లీగల్ ఫోన్ ట్యాపింగ్ కూడా ఉంటది. ఇక్కడ ఇల్లీగల్ ఫోన్ ట్యాపింగ్ జరిగింది అని అన్నప్పుడు నువ్వు మొత్తం బయటకు తీయు, కానీ నిన్ను ప్రజలు ఫోన్ ట్యాపింగ్ ఇన్వెస్టిగేషన్ కోసం మాత్రమే ఎన్నుకోలేరు. మీరు చెప్పిన వాగ్దానాలు పూర్తి చెయ్యాలా? ఇది వాగ్దానం మాత్రమే కాదు, ఇది స్టేట్ గవర్నమెంట్ కి సంబంధించిన recruitment and staff nurses are state government employees. Government hospitals లో వీళ్ళకు రావాల్సింది ఖచ్చితంగా రావాలి.
ఇప్పుడు వీళ్ళని జైలు వేస్తాము, వాళ్ళని జైలు వేస్తాము. జైలు ఉన్నోళ్ళు ఎట్లయినా జైల్లోనే ఉన్నారు. వాళ్ళు ట్రయల్ ఫేస్ చేస్తారా, ప్రీ ట్రయలా, ఇంకెన్ని రోజులు జైలు ఉంటారు, బెయిల్ వస్తాయా రావా? అండ్ ఇది ఆ మేనిఫెస్టో నుంచే క్లియర్ గా కనిపిస్తుంది. ఎందుకంటే మీరు మీరు ఫారెన్ పాలసీ మార్చేస్తాము, ఎవరితోనో దోస్తానా అయిపోతాము, ఏమో చేసేస్తాము అని అంటే అందరినీ రమ్మనుండ్రి కదా. ఇక భారతదేశం భారతదేశమే ఉండదు, ఉన్నోని లేనోని, ఇక్కడున్నోని అక్కడున్నోని అందరినీ రమ్మనుండ్రి.